కాలభైరవుడు పరమశివుని మరొక అవతారం కాలభైరవుడు. కాలభైరవుడు ఆవిర్భవించిన పవిత్రమైన రోజు మార్గశిర బహుళ అష్టమి. దీనినే కాలభైరవాష్టమి అంటారు. శివక్షేత్రాలకు క్షేత్రస్వామి కాలభైరవుడు. కాలభైరవుని వాహనం కుక్క. భైరవుడు అంటే పోషకుడు, భయంకరుడు అని అర్థం. కాలభైరవుని అర్చించిన తర్వాతే శివదర్శనం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మృత్యుభయం ఉండదు, ఆయుర్దాయం పెరుగుతుంది, గ్రహదోషాలు వ్యాధులను తొలగిస్తారు. క్షేత్రపాలకుడు అంటే ఆలయాన్ని రక్షించేవారు అని అర్థము. సృష్టి ప్రారంభంలో శివునికి బ్రహ్మకు మధ్య వివాదం రాగా బ్రహ్మగారు తన ఐదవ శిరస్సుతో శివుడిని నిందించగా ఆగ్రహించిన శివుడు నుంచి ఒక భయంకర రూపం బయటకు వచ్చి ఆ భయంకర రూపం బ్రహ్మగారి ఐదవ శిరస్సును ఖండించినది అనేది పురాణగాథ.